Hi friends, welcome to Tech Trader Telugu. ఇప్పుడు ఒక ఇంట్రెస్టింగ్ టాపిక్ గురించి డిస్కస్ చేద్దాం. Let's watch.
Icon star Allu Arjun Trivikram శ్రీనివాస్తో కొత్త ప్రాజెక్టును ఇప్పటికే అధికారికంగా ప్రకటించిన విషయం తెలిసిందే. అయితే ఈ సినిమా గురించి తాజాగా ఓ రూమర్స్ వినిపిస్తుంది. సెప్టెంబర్లో ఈ సినిమాని పూజా కార్యక్రమాలతో స్టార్ట్ చేయాలని మేకర్స్ ప్లాన్ చేస్తున్నారంట. పుష్ప 2 ఎలాగో ఆగస్టు 15న రిలీజ్ కాబోతుంది కాబట్టి సెప్టెంబర్లో Trivikram సినిమాని స్టార్ట్ చేయాలని మేకర్స్ ప్లాన్ చేస్తున్నారు. మరి ఈ వార్తలు ఎంతవరకు అవాస్తవం ఉందో చూడాలి. కాగా ఈ సినిమాలో Allu Arjun చాలా ఇంటెన్స్ క్యారెక్టర్లో కనిపించబోతున్నాడని, ముఖ్యంగా బన్నీ క్యారెక్టర్లో సాలిడ్ వేరియంట్స్ ఉంటాయని, అందుకే మొత్తం సినిమాలోనే బన్నీ క్యారెక్టరే మెయిన్ హైలైట్గా ఉంటుందని తెలుస్తుంది. కాగా జూలై సన్నం సత్యమూర్తి మరియు అలా వైకుంఠపురంలో వంటి సూపర్ హిట్ తర్వాత Allu Arjun Trivikram మరోసారి జతకట్టారు. ఇక ఈ సినిమాని 300 కోట్లతో తెరకెక్కిస్తున్నారు. మొత్తానికి తమ నాలుగో చిత్రాన్ని Trivikram బన్నీ చాలా గ్రాండ్గా ప్లాన్ చేశారు. హారిక హాసిని క్రియేషన్స్, గీతా ఆర్ట్స్ కలిసి ఈ భారీ బడ్జెట్ చిత్రాన్ని నిర్మిస్తున్నారు. ఈ చిత్రానికి తమన్ సంగీతం అందిస్తున్నారు.